శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న శ్రీ nikhileshwarananda గురు చరిత్రలో ఇది ఎనిమిదవ భాగం. ఈ అధ్యాయంలో పరమపూజ్య గురుదేవులు ఒక భైరవీమాతను కలవడం, ఆమె ద్వారా పొందిన ఒక సిద్ధి గురించి వివరించారు. ఇప్పుడు ఆ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. ఈ అధ్యాయానికి ఆయన పెట్టిన పేరు విశ్వరూపాత్మక దర్శనం. బాబాజీ దగ్గర నుంచి బయలుదేరాక ఎన్నో రోజులు తిరిగాను. మార్గమధ్యంలో ఏదో గ్రామంలో ఆగుతూ పోయాను. ఎన్నో అనుభవాలు కలిగాయి. అవన్నీ రాయటం వ్యర్థం. తరువాత భైరవీమాతను కలిశాను. bhairavimatha బాల వితంతువు. నేను ఆమెను దర్శించుకునే సమయానికి ఆమె వయసు డెబ్భై ఏళ్ళు. ఆ గ్రామంలోని ఒక కాళీ మందిరంలో ఆమె నివాసం. ఆమె కాళీ భక్తురాలు. ఆ ప్రాంతాలలో చాలా ప్రసిద్ధురాలు కూడాను. నేను ఆ గ్రామంలోని ఒక బ్రాహ్మణ కుటుంబం ఇంటిలో ఉన్నాను. రోజు ఉదయం సాయంత్రం భైరవీమాత సత్సంగానికి వెళ్ళి ఆమె బోధలను వింటూ ఉండేవాడిని. ఆమె బెంగాల్కి చెందినది. పదకొండేళ్ల వయసులోనే వివాహమైంది. కొద్ది కాలానికే ఆమె వితంతు అయింది. అప్పటినుంచి ఆమె మనస్సులో వైరాగ్యం చోటు చేసుకుంది. ఆమె తంత్రశాస్త్రంలో తన గురువు నుంచి ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకుంది. ఆమె దగ్గరకు దూరదూర ప్రదేశాల నుంచి ఎందరో వచ్చేవారు. అప్పటికి ఇరవై ఏళ్లకు పైగా ఆమె అన్నం స్వీకరించడం మానేసింది. పళ్ళు పాలు మాత్రమే స్వీకరిస్తోంది. ఒకరోజు సత్సంగం మధ్యలో నిలిపి నన్ను చూసి, ఇప్పటి వరకు నీకు గురువు ఎవరూ లభించినట్టు లేదు అంది భైరవీమాత. అవునని చెబుతూ, నేను యోగ్యుడైన గురువు కోసం అన్వేషణలో ఉన్నాను. అతి శీఘ్రంగానే అలాంటి గురువు లభించాలని కోరుకుంటున్నాను అన్నాను. గురువును అన్వేషించడంలో ఆలస్యం ఎందుకు అని ఆమె నవ్వుతూ ప్రశ్నించింది. అప్పుడు మౌనంగా ఉండిపోయాను. అవును, గురువును అన్వేషించడంలో ఆలస్యం ఎందుకు? మానసిక కల్లోలంతో నేను అలసిపోయాను. సత్సంగం అయిపోయింది. అందరూ లేచి వెళ్ళిపోతున్నారు. ఆమె నా వైపు వేలు చూపిస్తూ ఆపారు. మనస్సులో అశాంతిగా ఉందా అని ప్రశ్నించారు. అవునమ్మా, నిజానికి నా జీవితం వ్యర్థమైపోతోంది. దాదాపు రెండేళ్లయిపోయింది. ఇప్పటి వరకు గురువే లభించలేదు అన్నాను. అంతేకాదు, గురువును పొందడం ఎలా అని ప్రశ్నించాను. ఆమె నవ్వింది. శిష్యుడివి కావాలి. శిష్యుడివి కావడంతోనే గురుప్రాప్తి సంభవిస్తుంది అన్నది. నేను ఆశ్చర్యపోయాను. విషయం ఏదో మడతపేచీలాగే ఉంది. నాకు అర్థం కావటం లేదమ్మా అన్నాను.
గురువు లభించడం సహజము, సులభమును. కానీ శిష్యుడు కావటము, తన లోలోపల శిష్యత్వాన్ని ఉత్పన్నం చేసుకోవడము అత్యంత కష్టం. అంతేకాదు, శిష్యతా గుణాలు వికసించడంలోనే ఏళ్లు గడిచిపోతాయి. నీలో శిష్యత్వ గుణం పూర్తిగా వికసించిన రోజున అదే క్షణంలో గురువు లభిస్తాడు అని వివరించింది bhairavimatha. శిష్యత్వ గుణాలేమిటి? జిజ్ఞాసతో ప్రశ్నించాను నేను. శిష్యత్వానికి ప్రప్రథమ అంతిమ లక్షణం ఒక్కటే, సర్వాత్మనా గురువులో విలీనం కావడం. గురువులో విలీనమైపోయాక సొంత ఆలోచనలు, సొంత భావాలు, స్వీయ కామ క్రోధ లోభాది సమస్త విషయాలు తిరోహితమైపోతాయి. గురువు ఆజ్ఞయే అన్నిటికన్నా అధిక ప్రాధాన్యాన్ని సంతరించుకుంటుంది. దానిలో ఇతర ఆలోచనలకి తర్కానికి తావులేదు అంది bhairavimatha. నా మనస్సుకు తృప్తి కలగలేదు. ఒకవేళ గురువు నూతిలో దూకమంటే అని ప్రశ్నించాను. గురువు అలా ఆదేశిస్తాడా? ఎదురు ప్రశ్న వేసింది bhairavimatha. ఒకవేళ అలా ఆదేశిస్తే అన్నాను. ఇంకా తటపటాయింపు దేనికి? ఇతర ఆలోచనలు తర్కాలు దేనికి? గురువు ఆజ్ఞను పాలించడంలో ఆలస్యం ఎందుకు? గురు ఆజ్ఞాపాలనానికి తాత్పర్యం ఏమిటి? అది ఒక్కటే శిష్యుని ఏకమాత్ర లక్ష్యం కావాలి. అంతేకాదు, గురువు ఆజ్ఞను పాలించడం అంత సులువైన విషయం ఏమీ కాదు. దానిలో తటపటాయింపునకు ఉచ్చనీచాలకు తావులేదు. భవిష్యత్తు గురించిన ఆలోచన గురువు పని, శిష్యునికి సంబంధం లేదు అంది bhairavimatha. బహుశా నా వల్ల అది సాధ్యం కాదేమో అన్నాను నేను. అయితే గురుప్రాప్తి కూడా సాధ్యం కాదు అంటూ bhairavimatha లేచి తన సాధనా స్థలంలోకి వెళ్ళిపోయింది. నేను పది పదిహేను నిమిషాలు అలాగే కూర్చుండిపోయాను. నా ఎదుట శిష్యత్వానికి సంబంధించిన కొత్త అధ్యాయం పుటలు తెరుచుకున్నాయి. నిజానికి దేనినైనా పొందటం అంత సులువేమీ కాదు. మనం ఎంతో కొంత అర్పించనంత వరకు దేనినైనా పొందాలని మాత్రం ఎలా ఆశిస్తాం? అలా అని మన దగ్గర సమర్పించడానికి మాత్రం ఏముంది? ఈ తనువు మనస్సు తప్ప. నాలో దుఃఖం పెల్లుబికింది. నేను ఇప్పటి వరకు నాలో శిష్యత్వ గుణాలనే సమీకరించుకోలేకపోయాను. ఇక గురువు లభిస్తాడని ఎలా ఆశించగలను? లోపం అంతా ఇప్పటి వరకు నాలోనే ఉంది. నా కన్నుల వెంట కన్నీరు ధారలు కట్టింది. నేను లేచి నా నివాసానికి వెళ్ళి నిద్రపోయాను. తల భారంగా ఉంది. bhairavimatha నాలోని లోపాలను వెలికి తెచ్చింది. ఇన్నాళ్ళు ఆ లోపాలను నేను గుర్తించలేదు. రెండవ రోజు నేను సత్సంగానికి పోలేదు. మూడవ రోజు మాత నుంచి పిలుపు వచ్చింది. నా సాధనా కుటీరంలో మూడు గంటలకు కలుసుకో అని.
ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళాను. భైరవీమాత సాధనా కక్షలో నుంచి మధురమైన స్తోత్రగానం వినిపిస్తోంది. అది మహిషాసురమర్దిని స్తోత్రం. మధురంగా, భావస్ఫోరకంగా, రసతన్మయత్వ సిద్ధితోటి ఆమె గానం చేస్తోంది. నేను సమ్మోహితుడినై వింటూ ఉండిపోయాను. కొద్ది క్షణాలకు లోపలకు రా అనే ఆదేశం వినిపించింది. ఆ గది చాలా చిన్నది, అగరు ధూపంతో నిండిపోయి ఉంది. నేను చిన్నపిల్లవాడిలా భైరవీమాత ఎదుట పరిచి ఉన్న ఆసనంపై వినమ్రంగా కూర్చున్నాను. మొదటి రోజే నీ కళ్ళలోకి చూసిన క్షణమే నువ్వు ఒక విశిష్ట వ్యక్తి కోసం అన్వేషిస్తున్నావని నాకు తెలిసింది. ఆ వ్యక్తిని కలుసుకోవటం అచిరకాలంలోనే జరుగుతుంది అంటూ ఆమె నన్ను కళ్ళు మూసుకుని ధ్యానాన్ని ఊర్ధ్వస్థం చేయమని ఆదేశించింది. నేను అక్షేపాసనంలో కూర్చుని కొద్ది క్షణాలలోనే ధ్యానాన్ని ఉద్ధ్వస్తం చేయగలిగాను. ఆమె చెయ్యి మొదట నా శిరస్సు పైన, ఆ తరువాత నా కన్నులపైన పడింది. ఒక వెలుగు నాలోనికి ప్రవేశిస్తున్నట్టు తోచింది. ధ్యానంలోనే ఉన్న సర్వము తెలుస్తోంది. చరాచర విశ్వం ఉద్భవించడం మొదలైంది. నేను సర్వత్రా వ్యాపించిపోతున్నట్టు అనుభూతి కలిగింది. అంతేకాదు, ఈ సమస్త విశ్వము నాలో వ్యాప్తమైపోతున్నట్టు తోచింది. ఈ అనుభవం కొన్ని క్షణాలు నిలిచింది. ఆమె చేయి తొలగిపోగానే ఆ అనుభూతి సమాప్తమైపోయింది. నా ధ్యానం కూడా చెదిరిపోయింది. కనులు తెరుచుకున్నాయి. ఏమైనా కనిపించిందా? మాత ప్రశ్నించింది. అవునమ్మా అన్నాను. ఇదే ప్రకృత్యాత్మకత సాధనలో రెండవ దశ. మూడవ దశను నీకు నీ గురువే నేర్పుతారు అంటూ ప్రకృత్యాత్మక స్థితిని పొందే మార్గాన్ని ఆమె నేర్పించింది. అదొక అద్భుతం. ఆ తరువాత అక్కడ పదిహేను రోజులు ఉన్నాను. సాధనతో, అభ్యాసంతో ఈ స్థితిని అరగంట పైగా నిలుపగలిగిన దశకు చేరుకున్నాను. చివరి రోజు భైరవీమాత ఎదుట ఆమె ఆదేశం మేరకు ఈ సాధన చేసి చూపించాను. భైరవీమాత ప్రసన్నురాలైపోయింది. ఆమె ప్రసన్నురాలై నాకు సర్వాత్మభావ విశ్వరూపాత్మక దర్శనం చేసే విధానం కూడా నేర్పింది. అది అత్యంత కఠినమైనదే అయినా అద్భుతమైనది, విస్తృతమైనదిను. దానిని గురించి రాయటం ఉచితం కాదు. సత్సంగం అయిపోయాక ఆమె నన్ను ఆపింది. గురుదక్షిణ ఇవ్వవా అని ప్రశ్నించింది. నేను లేచి సాష్టాంగ నమస్కారం చేశాను. శరీరాన్ని, మనస్సును సమర్పితం చేశాను. మరో గురుదక్షిణ నేను మాత్రం ఏమివ్వగలను? ఆమె నా భుజం పట్టుకుని లేపింది. ఆమె స్పర్శ తగలగానే కుండలిని విరాట్ శూన్యంలో సంచరించడం మొదలైంది. వెంటనే సమాధి స్థితి లభించింది. అలా ఒక గంట సేపు ఉండిపోయాను, అతి సహజంగానూ అప్రయత్నంగానూ.
కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఆమె ఉంది. చిరునవ్వులు చిలికిస్తోంది. ఆ విరాట్ శూన్యంలో జగజ్జనని చిరునవ్వులు ఒలికిస్తున్నట్టుంది. నేను ఆనందాతిరేకంతో పులకితునైపోయాను. ఎదుట పూజాస్థలం నుంచి ఒక మణిని తీసి నాకు ప్రసాదించింది. అద్భుతమైనది, సిద్ధిప్రదమైనది ఆ మణి. అనంతర కాలంలో గురుకృప వల్ల ఆ మణి ఎంత అద్భుత శక్తి సంపన్నమైనదో, ఫలప్రదమైనదో, సాధనామయమైనదో తెలిసి వచ్చింది. సంపూర్ణ విశ్వం యొక్క సమస్త వైభవము దాని ముందు తుచ్చమైనదే. ఆమె నాకు సెలవిచ్చింది. మణి తీసుకుని లేచి నిలబడ్డాను. ఆమె వరదహస్తం నా శిరస్సుపై ఉంచింది. నన్ను వెళ్ళమని ఆదేశించి తాను ధ్యానంలో మునిగిపోయింది. నేను బస చేసిన బ్రాహ్మణుల ఇంటికి వెళ్ళి వీడ్కోలు చెప్పాను. అప్పటికి సాయంత్రం నాలుగు గంటలైంది. శాంత మనోహర ప్రకృతి వాతావరణం తోడుగా, bhairavi maata ఆశీర్వాదం నీడగా, ఆమె ప్రసాదించిన అమూల్యమణి ఈశ్వరుని ఎనలేని కృప అండగా బయలుదేరాను. తర్వాతి భాగంలో అద్భుతమైన ఒక సంయోగం, పూజ్య గురుదేవులకు ఒక అఘోరీకి జరిగిన ఒక సన్నివేశం, పరస్పర తంత్ర ప్రయోగ వైభవం, అవన్నీ కూడా వచ్చే అధ్యాయంలో చూద్దాం. ఆ అధ్యాయానికి గురుదేవులు పెట్టిన పేరు త్రిజటా అఘోరి. అప్పటి వరకు సెలవు. jai gurudev. స్వస్తి.